సూర్యాపేట జిల్లా కోదాడలో మానవహారం నిర్వహించారు మాదికి స్టూడెంట్ ఫెడరేషన్ విద్యార్థులు పోలీసు చిత్రి గురే ప్రాణాలు విడిచిన రాజేష్ వర్ణానికి కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మంద కృష్ణ మాదికి పాల్గొన్నారు రాజేష్ మృతికి కారణమైన వారిని మంత్రి ఉత్తమ్ కుమార్ రక్షించారని ఆరోపించారు రాజేష్ మృతికి కార్య వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలన్నారు లేకపోతే ఆందోళన ఉధృతం చేస్తామన్నారు సురేష్ రెడ్డిని సస్పెండ్ చేయాల్సిందే ఆయన డిస్మిస్ చేయాల్సిందే కర్లారాజేష్ ని సస్పెండ్ కాకుండా అడ్డుకుంటున్నది కర్లా రాజేష్ స్టేషన్ నేరాలను కూడా ప్రోత్సహిస్తున్నది ఇక్కడ ఎస్పీ ఆయన మీద కూడా ఎస్సీ ఎస్టీ యాక్ట్ గత డిఎస్పి శ్రీధర్ రెడ్డి గారి మీద ప్రస్తుత ఎస్పీ మీద కూడా కేసు పెట్టాల్సిందే ఆయన ట్రాన్స్ఫర్ ఇద్దరిని ట్రాన్స్ ఇక్కడ నుంచి ఎస్పీని ట్రాన్స్ఫర్ చేయాల్సిందే ఎందుకు నేను ఈ మాట మాట్లాడుతున్నా అంటే ఎస్పీకి తెలవకుండా ఈ లాక్ అప్డేట్ జరిగిందని మేము భావించట్లేదు ఎందుకంటే అక్రమ నిర్బంధం నాలుగు రోజులు ఐదు రోజులు చేసిన సమయంలో ప్రతిరోజు డిఎస్ఆర్ ప్రకారంగా డైలీ సిచ్యువేషన్ రిపోర్ట్ ఎస్పీకి అందుతుంటుంది ఏ లాకప్లో ఎవరు అక్రమ నిర్బంధాలు ఉన్నారు ఎవరు ఎవరు చట్టబద్ధమైన నిర్బంధాలు ఉన్నారనే విషయం డైలీ సిచ్యువేషన్ రిపోర్ట్ వస్తుంది అంటే ఆ సిచ్యువేషన్ రిపోర్ట్ ఎందుకు తెప్పించుకోలేదు అది నిర్లక్ష్యం అవుతుంది అనే విషయం మేము స్పష్టం చేస్తున్నాం అదే సమయంలో ఎస్ఐ మీద సిఐ మీద కేసు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఎస్పీని కలిసిన కేసు పెట్టడంలో నిర్లక్ష్యం వహించాడు అదే డీజీపీని కలిసినప్పుడు మాత్రమే ఎస్ఐ మీద సిఐ మీద కేసు నమోదైంది అయింది కలిసినప్పుడు కేసు ఎట్లా నమోదైంది ఎస్పీని కలిసినప్పుడు కేసు నమోదు కావడం కారణం ఏంటంటే ఇది నిర్వహణలో ఈయన నిర్లక్ష్యం కనిపిస్తున్నది అనేసి కూడా రెండు రోజులు రుజువైపోయింది ఆ రీత్యా కూడా చట్టాన్ని సక్రమంగా అమలు చేయకుండా చట్టాన్ని నిర్వీర్యం చేసే పాత్ర పోషించిన ఎస్పీని కూడా వెంటనే సస్పెండ్ చేయాల్సిందే వెంటనే ఇక్కడి ట్రాన్స్ఫర్ చేయాల్సిందే